అస్సాంలో కలకలం సృష్టించిన ట్రేడింగ్ స్కామ్. నటి sumi borah, ఆమె భర్త తార్కిక్ బోరాను అదుపులోకి తీసుకున్న పోలీసులు. ఈ కేసులో ఇప్పటికే bishal phukan అరెస్ట్. అస్సాంలో కలకలం సృష్టించిన రెండు వేల కోట్ల ఆన్లైన్ స్టాక్ ట్రేడింగ్ కుంభకోణంలో గురువారం స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు నటి సుమి బోరాను అరెస్టు చేశారు. సుమి బోరాతో పాటు ఆమె భర్త తార్కిక్ బోరాను కూడా అదుపులోకి తీసుకున్నట్లు పోలీస్ ఉన్నతాధికారులు తెలిపారు. పెట్టుబడి రెట్టింపు చేస్తామంటూ స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ల పేరుతో కేటుగాళ్లు జనాల నుంచి భారీ ఎత్తున సొమ్మును సమీకరించారు. ఈ కుంభకోణం సుమారు రెండు వేల కోట్లు ఉంటుందని పోలీసులు తెలిపారు. ఈ కేసులో ఇప్పటికే విశాల్ పుకాన్ను అదుపులోకి తీసుకున్నారు. ఈయన అరవై రోజుల్లో పెట్టుబడులపై ముప్పై శాతం రాబడి వస్తుందని నమ్మబలికాడు. అలా భారీ మొత్తంలో దండుకొని అస్సాం చిత్ర పరిశ్రమలో పెట్టుబడులు పెట్టాడు. దీనికోసం నాలుగు నకిలీ సంస్థలను కూడా స్థాపించాడు. ఈ స్కామ్లో బోరా దంపతులతో పాటు మరికొందరిపై ఆరోపణలున్నాయి. విశాల్ అరెస్టు తర్వాతే వీరిని పోలీసులు విచారణకు పిలిచారు. అయితే బోరా దంపతులు హాజరు కాలేదు. దాంతో వీరిపై పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. గురువారం వారిని అరెస్టు చేయడం జరిగింది.